వివరించుకుందాం ప్రియులారా. యెరెమియా గ్రంథము ఆరు పదహారు వచనం. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గంను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. ప్రియులారా, మరి దేవుడంటే నమ్మకం లేనివారు, దేవుడంటే మరి విశ్వసించిన వారు, దేవుడంటే మరి మరి పడనివారు, మరి మేము అందులో నడుచుకో మేము అందులో ప్రవేశించము అని తెలియచేస్తారంట. క్రైస్తవులైన మనకి మరి మనం దేవుణ్ణి నమ్మిందే మేలు కలగడం, మేలంటే పరలోకం, నెమ్మది కలిగి మరి స్థలానికి మనం వెళ్ళాలని యేసుక్రీస్తు వారు నేను వచ్చి మరలా నేను ఉండే స్థలంలోకి మిమ్మల్ని తీసుకెళ్తానని తెలియజేస్తున్న స్థలం మరి మార్గం మరి ఆయనే ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఆయన గురించి మనం ఎదురు చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఆ మార్గంలో మనం ప్రవేశించాలని.